Hyderabad H M D A grounds లో ప్రజా విజయోత్సవాలు గ్రాండ్ గా నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఆరోగ్య ఉత్సవాలు జరుపుతుంది. రెండు వందల పదమూడు నూతన అంబులెన్స్ ను ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. పదహారు నర్సింగ్ కాలేజీలు, ఇరవై ఎనిమిది ప్రభుత్వ అనుబంధ హెల్త్ కేర్ కాలేజెస్ ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు. అలాగే ముప్పై రెండు ట్రాన్స్జెండర్ క్లినిక్స్ కూడా వర్చువల్ గా ప్రారంభించనున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా ఎంపికైన నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్లకు నియామక పత్రాలు కూడా సీఎం అందించనున్నారు. అలాగే ఇరవై నాలుగు మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కు కూడా నియామక పత్రాలు అందించబోతున్నారు. ఆరోగ్య ఉత్సవాల్లో పాల్గొన్న పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనబోతున్నారు. అలాగే ఈ నెల తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. చివరి రోజు అంటే ఈ నెల తొమ్మిదిన తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది. ఇక హైదరాబాద్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ప్రజా విజయోత్సవాలు గ్రాండ్ గా నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. ఇక ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఇవాళ ఆరోగ్య ఉత్సవాలు జరుపుకుంటుంది. రెండు వందల పదమూడు నూతన అంబులెన్స్ ను ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. పదహారు నర్సింగ్ కాలేజెస్, అలాగే ఇరవై ఎనిమిది ప్రభుత్వ అనుబంధ హెల్త్ కేర్ కాలేజెస్ ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు. ముప్పై రెండు ట్రాన్స్జెండర్స్ క్లినిక్స్ ను కూడా వర్చువల్ గా ప్రారంభిస్తారు సీఎం. అలాగే వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా ఎంపికైనటువంటి నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ కు నియామక పత్రాలు కూడా సీఎం అందించబోతున్నారు. అలాగే ఇరవై నాలుగు మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కు కూడా నియామక పత్రాలు అందిస్తారు. ఆరోగ్య ఉత్సవాల్లో పాల్గొనున్న పలు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొనబోతున్నారు. అలాగే ఈ నెల తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. చివరి రోజు అంటే ఈ నెల తొమ్మిదవ తేదీన తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది.
ఇక ప్రజా విజయోత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్పంచుకుంటున్నారు. మనం చూస్తున్నాం ఈ నెల తొమ్మిది వరకు కూడా ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. అలాగే ఈ రోజు ఆరోగ్య విజయోత్సవాలు జరుగుతున్నాయి. హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ప్రజా విజయోత్సవాలు గ్రాండ్ గా నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటుంది. ఇలా పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. వర్చువల్ గా కొన్ని ప్రారంభించబోతున్నారు. ప్రజా ఉత్సవాల భాగంగా ఆరోగ్య ఉత్సవాల్లో పాల్గొన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు పలువురు మంత్రులు కూడా ఉన్నారు. ఈ నెల తొమ్మిది వరకు కూడా ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. మనం చూస్తున్నాం సీఎం చేరుకున్నారు, ఆయనతో పాటు మంత్రులు కూడా ఉన్నారు. ఇక స్టాల్స్ ని కూడా పరిశీలిస్తున్నారు, ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజా ఉత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటుంది తెలంగాణ సర్కార్. ఈ రోజు రెండు వందల పదమూడు నూతన అంబులెన్స్ ను కూడా ప్రారంభించారు సీఎం. మనం చూస్తున్నాం స్క్రీన్ పైన అంబులెన్స్ ను ప్రారంభిస్తూ ఉన్నారు. అలాగే వాటితో పాటుగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రభుత్వ అను అనుబంధటువంటి హెల్త్ కేర్ కాలేజెస్ ను అలాగే నర్సింగ్ కాలేజెస్ ను కూడా ఆయన వర్చువల్ గా ప్రారంభిస్తారు ఈ రోజు. అలాగే దాంతో పాటుగా ముప్పై రెండు ట్రాన్స్జెండర్స్ కు సంబంధించి క్లినిక్స్ ను కూడా వర్చువల్ గా ప్రారంభించబోతున్నారు. వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా ఎంపికైనటువంటి నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ కూడాను నియామక పత్రాలు అందించబోతున్నారు. మరి కాసేపట్లో తెలంగాణ సర్కార్ హైదరాబాద్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ప్రజా విజయోత్సవాలను ఘనంగా చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను ఆరోగ్య ఉత్సవాలు పాల్పంచుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజా విజయోత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య విజయోత్సవాలను జరుపుకుంటుంది తెలంగాణ సర్కార్. ఆ కార్యక్రమంలో సీఎం పాల్పంచుకున్నారు. ఈ నెల తొమ్మిది వరకు కూడాను ఈ ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. ఈ రోజు పలు పలు వాటికి సంబంధించి కూడా ఆయన వర్చువల్ గా కొన్ని ప్రారంభించబోతున్నారు. కొంతమందికి నియామక పత్రాలను కూడా ఆయన అందించబోతున్నారు. ఆరోగ్యోత్సవాల్లో పాల్గొనబోతున్నారు. పలు మంత్రులు కూడా ఇప్పటికే పాల్గొన్నారు, ఆయన వెంట ఉన్నారు సీఎం వెంట. ఈ నెల తొమ్మిది వరకు కూడా ఈ ప్రజా విజయోత్సవాలు జరగబోతున్నాయి. చివరి రోజు అంటే తొమ్మిదవ తేదీన తెలంగాణ సచివాలయంలో ఈ ప్రజా విజయోత్సవాలు ముగింపు పలకబోతున్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది ఈ నెల తొమ్మిదవ తేదీన. ప్రజా విజయోత్సవాలను గ్రాండ్ గా నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. ఈ ప్రజా ఉత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటుంది. ఈ ఆరోగ్య ఉత్సవాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి పాల్పంచుకున్నారు. హైదరాబాద్ లో హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరోగ్య ఉత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్పంచుకున్నారు. పలు అంబులెన్స్ ను కూడా ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి స్టాల్స్ ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఒక్కొక్క స్టాల్ దగ్గర కూడా ఆ వివరాలను కూడా అడిగి తెలుసుకుంటున్నారు సీఎం. అలాగే ఆయన వెంట మంత్రులు కూడా ఉన్నారు. హైదరాబాద్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ఈ ప్రజా విజయోత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆరోగ్య ఉత్సవాల భాగంగా రెండు వందల పదమూడు నూతన అంబులెన్స్ అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అలాగే మరి కాసేపట్లో పదహారు నర్సింగ్ కాలేజెస్, అలాగే ఇరవై ఎనిమిది ప్రభుత్వ అనుబంధ హెల్త్ కేర్ కాలేజెస్ ను కూడా ఆయన వర్చువల్ గా ప్రారంభించబోతున్నారు. దాంతో పాటుగా ముప్పై మూడు ట్రాన్స్జెండర్స్ కి సంబంధించినటువంటి క్లినిక్స్ ను కూడా ఆయన వర్చువల్ గా ప్రారంభిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా ఎంపికైనటువంటి నాలుగు వందల నలభై రెండు మంది సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ కూడాను నియామక పత్రాలను అందిస్తారు. అలాగే వారితో పాటుగా ఇరవై నాలుగు మంది ఫుడ్ సేఫ్టీ అధికారులకు కూడాను ఆయన నియామక పత్రాలు అందిస్తారు. ఈ నెల తొమ్మిది వరకు కూడాను ఈ విజయోత్సవాలు జరగబోతున్నాయి. ఈ రోజు ప్రజా విజయోత్సవాల భాగంగా ఉత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవాలు కూడాను ఈ నెల తొమ్మిది వరకు కూడా జరగబోతున్నాయి. అలాగే చివరి రోజు అంటే ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు కూడాను ఈ విజయోత్సవాలు జరగబోతున్నాయి. చివరి రోజు తొమ్మిదవ తేదీన తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది. హైదరాబాద్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో ప్రజా విజయోత్సవాలు గ్రాండ్ గా నిర్వహిస్తుంది తెలంగాణ సర్కార్. ఈ రోజు ప్రజా ఉత్సవాల భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటుంది. ఆరోగ్య ఉత్సవాల్లో పాల్పంచుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజెంట్ ఆయన స్టేజ్ మీద కూడా వెళ్ళడం జరిగింది. ప్రజా ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు ఆరోగ్య ఉత్సవాలను జరుపుకుంటుంది. ఈ నేపథ్యంలో ఆయన పాల్పంచుకున్నారు. రెండు వందల పదమూడు నూతన అంబులెన్స్ ను కూడా ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే వాటితో పాటుగా పదహారు నర్సింగ్ కాలేజెస్, అలాగే ఇరవై ఎనిమిది ప్రభుత్వ అనుబంధ హెల్త్ కేర్ కాలేజెస్ ను కూడా వర్చువల్ గా ప్రారంభిస్తారు. వీటితో పాటుగా ముప్పై మూడు ట్రాన్స్జెండర్స్ కి సంబంధించి క్లినిక్స్ ను కూడా వర్చువల్ గా ప్రారంభిస్తారు సీఎం. వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా ఎంపికైనటువంటి నాలుగు వందల నలభై రెండు మందికి సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ కు నియామక పత్రాలను కూడా మరికాసేపట్లో అందిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే వీటితో పాటు ఇరవై నాలుగు మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కూడా నియామక పత్రాలను అందించబోతున్నారు. ఆరోగ్య ఉత్సవాల్లో పాల్గొన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు పలు మంత్రులు కూడా ఉన్నారు. మరి కాసేపట్లో ఆయన మాట్లాడబోతున్నారు. ఈ నెల తొమ్మిది వరకు కూడా ఈ ప్రజా విజయోత్సవాలు అయితే కొనసాగించబోతున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగబోతుంది.
హే తెలంగాణ జననీ జయకేతనం, తెలంగాణ గడ్డకు ఒక కొత్త చైతన్యాన్ని ఇచ్చే గీతాన్ని మనకు అందించారు ముఖ్యమంత్రి గారు. నిర్ణయం తీసుకొని అందెశ్రీ రచన. ఇప్పుడు రాష్ట్ర గీతం.
జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తటపటాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవిగాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ.